హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే వీడియోస్ ఎందుకు చేయటం లేదు, యూట్యూబ్ ఛానల్ అసలు ఏమైంది, ఛానల్ మానిటేషన్ అసలు అయ్యిందా లేదా, పిన్ వచ్చిందా లేదా, యాడ్సెన్స్ ఏమైనా ప్రాబ్లంలో ఉందా, ఇవన్నీ కూడా మీకు చాలామందికి డౌట్లు ఉంటూ ఉంటాయి. అసలు వీడియోస్ ఎందుకు చేయటం లేదు, 2 మంత్స్ పైనే అయిపోయిందని అంటున్నారు. అందుకోసం నేను కూడా మీకు క్లారిటీగా చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. అందరితో మాట్లాడి కూడా చాలా రోజులు అయిపోయిందండి.
తింటావా స్వీటు? నాన్న కొట్టేలా తిన్నాడు స్వీట్.
మీ అందరితో ఫస్ట్ నుంచి కూడా ఈ ఛానల్ ఎలా ఉంది, ప్రాబ్లం నేను ఏం ఫేస్ చేస్తున్నాను అన్నీ కూడా మీతో మాట్లాడదామని అనుకుంటూ ఉంటున్నాను.
ఈసారంట మన ఇద్దరికి డబ్బా అంటే ఆయన ఒక్కడికి డబ్బా తెచ్చుకుంటాడు. బీట్రూట్ తింటావు? బీట్రూట్ ఇప్పుడు నాకేం నేను తింటా.
కానీ వీడియోస్ చేయాలంటే అస్సలు ఇంట్రెస్ట్ అనేది రావటం లేదు. అసలు ఏం జరిగింది అనేది మీ అందరికీ కూడా చెప్పాలని అనుకుంటున్నాను.
పాపం నాన్న తింటాడు మర్చిపోయి.
ప్రతి ఒక్కళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ పెడితే కనుక వాళ్ళందరికీ 1000 మంది సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. అది కూడా 1 ఇయర్లో కంప్లీట్ అవ్వాలి. నాకైతే 1 ఇయర్లో కంప్లీట్ అవ్వలేదండి, 2 ఇయర్స్ పట్టింది. నేను పెట్టి 2 ఇయర్స్ దాటిన తర్వాత మొన్న ఏప్రిల్లో నాకైతే మానిటేషన్ కంప్లీట్ అయ్యిందనమాట. అంటే వాచ్ అవర్ కంప్లీట్ అయ్యింది, 4000 వాచ్ అవర్ అయితే వచ్చింది. ఏప్రిల్లో నేనైతే మానిటేషన్కి అప్లై చేశాను. అప్లై చేస్తే నాకేమైందంటే పిన్ అయితే రాలేదు. నేను ఏప్రిల్ మంత్ నుంచి 1 మంత్ దాకా ఎదురు చూశాను. దాని తర్వాత పిన్ అయితే రావటం లేదు. తర్వాత టెక్ ఛానల్ వాళ్ళని కనుక్కొని నేను అసలు ఏం జరిగింది, ఇలా అప్లై చేశాను, పిన్ రావటం లేదని వాళ్ళనైతే అడిగాను. అయితే వాళ్ళు ఏమన్నారంటే, మీకు యాడ్సెన్స్ ప్రాబ్లం ఏదో వచ్చింది, అది చెక్ చేసి చెప్పాలి అంటే కనుక నేను ఈ ప్రాబ్లం ఇలా ఉంది అని కాల్ మీ ఫర్ యాప్ నుంచి ఫోన్ చేసి అడిగాను. ఆ రోజే నాకేంటంటే 300 వరకు అయ్యింది. నా ప్రాబ్లం ఏంటి అని చెప్పడానికి 300 వరకు అయ్యింది. అయితే అప్పుడు ఏం చెప్పారంటే వాళ్ళు, యాడ్సెన్స్లో ప్రాబ్లం వచ్చింది, పిన్ అందుకే రావటం లేదు, మీకు 15,000 వరకు అవుతుంది, అవి కడితే కనుక మేము 1 మంత్ వరకు పట్టిద్ది, ఆ ఛానల్ ఏమైంది రోజు చెక్ చేసి చెయ్యాలి, 15,000 కడితే చెక్ చేస్తాము, పిన్ అయితే అప్పుడు వచ్చిద్ది అని చెప్పారు. 15,000 రూపాయలు అని అన్నారు. నేను ఎంత కష్టపడితే రోజు ఇవన్నీ చేసుకుంటూ ఉంటే నాకు ఎన్ని నెలలు నేను కష్టపడితే 15,000 వస్తాయండి చెప్పండి? ఇలా చిన్న బిజినెసే కదా నేను కూడా చేస్తుంది. 15,000 రూపాయలు నాకు పెద్ద అమౌంటే కాబట్టి నేను కట్టలేక నా ఛానల్ని అలా ఆపేసేసాను అనమాట. ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. పిన్ అయితే రావటం లేదు. 2 డేస్ బాగా బాధపడ్డాను, పిన్ రావటం లేదు, అసలు ఏం చేయాలి, లేకపోతే ఈ ఛానల్ని ఇలా వదిలేసి ఇంకో ఛానల్ క్రియేట్ చేసుకోవాలా ఏంటి అని అసలు రోజుకి ఒక ఆలోచన కాదనమాట. చాలా 2 డేస్ చెప్తున్నాను కదా, భోజనం కూడా చేయలేదు సరిగా, అంత బాధేసింది. ఇంత 2 ఇయర్స్ నుంచి ఇంత కష్టపడ్డాను, పిన్ని చూస్తే రావటం లేదు, 15,000 రూపాయలు ఎక్కడ తెచ్చి కడతాం, ఏదో ఒకటి చేసి కడదామా ఏంటి, ఇంట్లో తెలిస్తే మా హస్బెండ్ ఊరుకోరండి, అందుకోసం మళ్ళీ ఇంట్లో గొడవలు కూడా అవుతూ ఉంటాయి, ఇవన్నీ అవసరమా అని ఇంకా అలా వదిలేసి ఊరుకున్నాను అనమాట. ఇంకా వీడియోస్ పెట్టడం వల్ల ఇంకా యూజ్ ఏమీ లేదు, ఇంకా ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు, అమౌంట్ కట్టాలి, ఏం చేయాలో తెలియక ఇంకా అలా వదిలేసేసాను. ఇప్పుడు నేను అయితే వీడియోస్ పెట్టి 75 డేస్ అయిందండి. ఇప్పుడు ఎందుకు పెడుతున్నాను అనేది కూడా మీకు క్లారిటీగా చెప్తాను. ఇంకా ఇప్పుడైతే నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడదామని అనుకుంటున్నాను. ఈ బిజినెస్ అయితే నాకు బాగానే ఉంటుందండి. ఇంట్లో కూర్చొని ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. అయితే నేనైతే వేరే టెక్ ఛానల్ వాళ్ళని మాధురి గారిని కూడా కనుక్కున్నాను. కనుక్కుంటే ప్రాబ్లం సాల్వ్ అయిద్దండి, ఇబ్బంది పడద్దు, ఇన్ని రోజులు ఎందుకు ఆగిపోయారు అని అన్నారు. అయితే నాకు మాధురి గారిది ఐడి తెలియలేదు, అందుకోసం ఇన్ని రోజులు పట్టిందనమాట. ఇంకా మాధురి గారిని కనుక్కొని ఏం చెప్పారంటే ఛానల్ని చెక్ చేసి చెప్తాను, పిన్ అయితే వచ్చిద్దండి, మీరేం ఇబ్బంది ఏం పడద్దు అని చెప్పారనమాట. అమౌంట్ వాళ్ళు అడిగినంత కాకపోయినా కొంచెం అమౌంట్ పర్లేదండి, నేను కట్టగలిగే అంత అడిగారనమాట. అమౌంట్ అయితే కట్టాను. ఛానల్కి అన్నీ చూసి పిన్కి అయితే అప్లై చేశారు. ఇంకా పిన్ ఖచ్చితంగా వచ్చిద్దండి, 25 డేస్ పోస్టల్లో వచ్చేసిద్ది, రాకపోతే అప్పుడు మళ్ళీ నన్ను కాంటాక్ట్ అవ్వండి అని చెప్పారు. ఇంకా ఆ ఉద్దేశంతో ఇంకా వీడియోస్ అయితే ఇప్పుడు పెడుతున్నాను అనమాట. ఇంకా ఇలా ఎవరొకళ్ళకి ఏదో ఒకటి ప్రాబ్లం అనేది వస్తూనే ఉండిద్ది. కాకపోతే ఏంటంటే అందరికీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి, అది ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఆ ప్రాబ్లమ్ని ఎవరిని కనుక్కుంటే అది తెలిసిద్ది అని తెలుసుకోగలగాలండి. అందుకోసమే చెప్తున్నాను. అలా వదిలేసి ఊరుకుంటే ఈ ఛానల్ ముందుకు వెళ్ళదు. కాకపోతే అన్నీ కనుక్కొని ఇప్పుడు ఆ మాధురి మేడం గారిది ఇన్స్టా ఐడి కనుక్కొని నేను ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి ముందడుగు వేశాను కాబట్టి కొంచెం నాకు కూడా మేడం సపోర్ట్ చేసి మంచిగా అన్నీ రిప్లై ఇచ్చి సపోర్ట్ చేస్తున్నారు. అందుకోసమే వీడియోస్ కూడా అన్నీ కూడా పెట్టదలుచుకున్నాను.
నాకు గనక మీరు కూడా ఇలా హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక ఛానల్ని చూసిన వాళ్ళు చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సహాయం అదొక్కటే అని అనుకుంటున్నాను. పిన్కి అయితే అప్లై చేశాను, పిన్ అయితే ఇంకా రావాలండి. ఖచ్చితంగా వచ్చిద్దని ఎదురు చూస్తున్నాను. 2.5 ఇయర్ కష్టపడితే ఇప్పుడైతే పిన్ కోసం అప్లై చేశాను అనమాట. మళ్ళీ మేడమే అప్లై చేశారు. ఇంకా పిన్ వచ్చిద్దనే ఎదురు చూస్తున్నాను అనమాట. ఇంకా ఇలా అయితే ఉంటుందండి బిజినెస్ అయితే ఏ రోజు ఆపుకోలేదు. ఆర్డర్స్ ఉన్నవి ఉన్నట్టుగా చేసి ఇస్తూ ఉంటున్నాను. ఆర్డర్స్ ఏమీ లేనప్పుడు ఈ స్నాక్ ఐటమ్స్ ఇవి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఒకరోజు స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా చేసుకుంటాను, ఒకరోజేమో మసాలా దినుసులు అవన్నీ కూడా చూపిస్తున్నాను కదా, అవి చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో ఖాళీగా కూర్చున్నాం అనుకోండి, మనకి ఎటువంటి సంపాదన అనేది ఉండదు. కాబట్టి ఏదో ఒక చిన్న వ్యాపారం అయినా స్టార్ట్ చేసి చేసుకుంటే మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతాం. అలానే ఎంతో కొంత మనం ఇంట్లో వాళ్ళకు కూడా సహాయం చేయగలుగుతాం అనేదే నా ఉద్దేశం. అలానే యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కూడా మెయిన్ కారణమైతే అదే. ఛానల్ ఏదైనా అంతే, కష్టపడితేనే ఫలితం ఉండిద్ది. ఆ కష్టాన్ని తగ్గ ఫలితం వచ్చిద్దని ఎదురు చూస్తూ ఉంటున్నాను. ఇక నుంచి అయితే వీడియోస్ ఏమీ ఆగకుండా డైలీ పెడదామని అనుకుంటున్నాను. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళకి మీకు ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి బిజినెస్ చేయాలి అంటే కనుక నా వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి, మీకు కూడా క్లారిటీగా అన్నీ అర్థమవుతాయి. Thank you for watching.